అందరికీ నమస్కారం. ఈరోజు మీరు చూస్తున్నది SV Farms. So చాలామంది చాలా అనుకుంటారు, సో నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలి, చాలా వీడియోస్ చూసి లక్ష లక్షలు సంపాదించవచ్చు, అది చేయొచ్చు ఇది చేయొచ్చు, అవన్నీ డమ్మి. ఎప్పుడూ లక్షలు సంపాదించలేరు. కాకపోతే పెట్టాలనుకున్నప్పుడు స్ట్రాంగ్గా ఉండాలి. సో దానికి మీకు షెడ్కి ఎక్కువ బడ్డెన్ పెట్టుకొని లక్ష లక్షలు పెట్టి చాలామంది నష్టపోతారు. సో ఎక్కువ పైసలు షెడ్డుకు పెట్టకుండా అదేదో మీరు కోళ్ళ మీద ఇన్వెస్ట్ చేసుకొని సో మంచిగా సంపాదించుకోవచ్చు. డిసిప్లిన్గా కొంచెం కొంచెం పెట్టుకోవాలి. సో దానికి నేను మీకు ఈరోజు ఉపయోగపడే వీడియో ఏంటంటే షెడ్ అతి తక్కువ ధరలో షెడ్ ఎట్లా వేసుకోవాలో నేను మీకు చెప్పబోతున్నాను ఈరోజు. సో మన బడ్జెట్లో వేసుకోవాలి. సో పక్కన సలహాలు తీసుకుంటే వాళ్ళు చాలా ఎక్కువ చెప్తారు. నార్మల్గా ఇది తీసుకురా, రేకులు తీసుకో, ఐరన్ రాడ్లు తెచ్చుకో, అది తెచ్చుకో, ఇది తెచ్చుకో, వాళ్ళు చెప్పడం డైరెక్ట్ 2-3 లక్షల వరకు చెప్తారు. సో మనం అంత బడ్జెట్లో పోకుండా నార్మల్గా స్టార్ట్ చేయడమే, చిన్న చిన్నగా స్టార్ట్ చేయాలి. అతి తక్కువ ధరలో వేసుకోవాలి, షెడ్ స్ట్రాంగ్గా వేసుకోవాలన్నమాట. నార్మల్గా టేక్ కట్టెలు కానీ అరక్ కట్టెలు.